Gunde ninda gudi gantalu శుక్రవారం ఎపిసోడ్లో బాలు తన చెల్లెలు మౌనిక తానెవరో అన్నట్టు వ్యవహరించిన తీరును తలుచుకుంటూ లోలోపల కుమిలిపోతాడు. ఈ పరిస్థితిని గమనించిన మీనా బాలుకి ధైర్యం చెప్తుంది. నీ చెల్లి ఎప్పుడూ నీకు దూరం కాదు, అందరికంటే నీకే ఎక్కువగా దగ్గరగా ఉంటుంది. అనవసరంగా ఎక్కువ ఆలోచించి బాధపడకండి అని ఓదారుస్తుంది. సంజు అక్కడే ఉండొచ్చు, గొడవ కాకూడదనే ఉద్దేశంతో మౌనిక అలా మాట్లాడి ఉండొచ్చు అని వివరిస్తుంది. అయినా మీనా మనసులో మాత్రం మౌనిక ప్రవర్తనపై అనుమానం, ఆందోళన పెరుగుతూనే ఉంటుంది. ఇక మరోవైపు సంజు అసలు స్వరూపం బయటపడుతుంది. మౌనికతో చాలా హీనంగా మాట్లాడుతూ, అన్న ముందు చెల్లెలు పరాయిదాన్లా కనిపించడంతో నాకు చాలా హ్యాపీ అనిపించింది. బాలు ఇలా కుమిలిపోతూ ఉంటే అదే నాకు కావాలి అంటూ ద్వేషాన్ని బయటపెడతాడు. ఆ సమయంలో మీనా మౌనికకు ఫోన్ చేస్తుంది. ఆ ఫోన్ను గమనించిన సంజు వెంటనే కట్ చేయమని ఆదేశిస్తాడు. సంజు మాటలకి భయపడి మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయకుండా మౌనంగా ఉంటుంది. దాంతో మీనా మరింత కంగారు పడుతూ సంజు మౌనిక మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని బాధపడుతుంది. ఇదిలా ఉండగా మనోజ్ మనసులో మరో భయం మొదలవుతుంది. అజ్ఞాత వ్యక్తి రాసిన లెటర్ గుర్తుకొచ్చి నిద్రలేక తల్లడిల్లిపోతాడు. ఆ లెటర్ చేత్తో పట్టుకుని తల్లి ప్రభావతిని గార్డెన్కి పిలుస్తాడు. మళ్లీ ఏం సమస్య తెచ్చావు అని ప్రశ్నించిన ప్రభావతికి లెటర్ చూపిస్తాడు. కాని ప్రభావతి మాత్రం దాన్ని పెద్దగా పట్టించుకోకుండా, నీ వల్లే అందరికీ సమస్యలు వస్తాయి, కానీ నీకు సమస్య తెచ్చేవారు ఎవరున్నారా అని అంటుంది. ఆ మాటలతో మనోజ్ ఇండైరెక్ట్ గా తల్లినే అనుమానించడంతో ప్రభావతి ఆగ్రహంతో మనోజ్ ని చితకబాదుతుంది. నన్నే అనుమానిస్తావా అంటూ మందలిస్తుంది. మరుసటి రోజు ఉదయం బాలు తన స్నేహితుడు రాజేష్ ని ఇంటికి పిలిచి తన రెండో కారును తండ్రి సత్యం చేత కిరాయికి ఇప్పిస్తాడు. ఇది చూసిన రాజేష్ ఆనందంతో బాలుని పొగడ్తలతో ముంచెత్తుతాడు. అయితే మనోజ్ మాత్రం అక్కడ కూడా వెటకారం మానడు. ఎవడు పడితే వాడు బిజినెస్ మ్యాన్ కాలేడు, స్టేటస్ ఉండాలి అంటూ సెటైర్ వేస్తాడు. ఈ మాటలకి మీనా మండిపడుతుంది. 4 లక్షల ఫర్నిచర్ మోసాలు, ఇతరుల బంగారం అమ్ముకోవడం లాంటి విషయాలను గుర్తు చేస్తూ ఘాటుగా సమాధానం చెప్తుంది. రోహిణి మీనాపై ఫైర్ అవుతూ ఉంటే ప్రభావతి కూడా మనోజ్ కు మద్దతుగా మాట్లాడుతుంది. బొమ్మకార్లు కొంటారులే అంటూ ప్రభావతి చేసిన వ్యాఖ్య మీనాకి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. మీనా శపథం చేయపోతే బాలు అడ్డుకుంటాడు. ఈ సమయంలో సత్యం ప్రభావతిపై ఘాటుగా మండిపడి ప్రయోజకుడైన కొడుకును దూరం పెట్టి దద్దమ్మల్ని నెత్తిన పెట్టుకుంటున్నావు అంటూ చీ కొడతాడు. ఎపిసోడ్ చివర్లో మనోజ్ తన సమస్యల పరిష్కారం కోసం జ్యోతిష్యుడిని ఆశ్రయిస్తాడు. లెటర్ చూపించగానే జ్యోతిష్యుడు భయాన్ని క్యాష్ చేసుకోవాలని, నీకు పెద్ద ప్రమాదం రాబోతోంది, ప్రతిరోజు వేర్వేరు రంగుల బట్టలు వేసుకో అంటూ భయపెడతాడు. ఈ హెచ్చరికతో మనోజ్ మరింత భయాందోళనకు లోనవుతాడు. ఇలా ఈ ఉత్కంఠ భరితమైన ఎపిసోడ్ ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతూ ముగిసింది. ఇక రాబోయే ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా మారబోతోంది. ఈసారి కథలోకి ఓ కొత్త twist, best couple competition enter అవుతోంది. రవి తన హోటల్లో ఏర్పాటు చేసిన ఈ స్పెషల్ కాంపిటీషన్ గురించి ఇంట్లో వాళ్ళందరికీ వివరించడంతో ఒక్కసారిగా ఇంట్లో సందడి మొదలవుతుంది. రవి తన హోటల్లో ఆదర్శ దంపతుల పోటీ నిర్వహిస్తున్నామని చెప్తాడు. ఈ మాట వినగానే మీనా ఎగ్జైట్మెంట్ తో రవి దగ్గరికెళ్లి ఆ కాంపిటీషన్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎవరు పాల్గొనొచ్చు అని వివరంగా అడుగుతుంది. రవి చిరునవ్వుతో, ఇది కేవలం ఆట కాదు, భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధం, అవగాహన, ప్రేమను పరీక్షించే పోటీ అని అంటాడు. ఆసక్తి ఉన్నవాళ్లు దరఖాస్తు పత్రాలు నింపాలి అని సూచిస్తాడు.
ఆ సమయంలో మీనాక్షి సరదాగా మీ అమ్మ నాన్నలు కూడా ఇందులో పాల్గొనవచ్చా అని ప్రశ్నిస్తుంది. ప్రభావతి వెంటనే విసుగ్గా స్పందిస్తుంది. నాకెందుకు ఇవన్నీ, మేం పోటీకి వెళ్లడం ఏంటి అంటూ ఆలోచననే తిరస్కరిస్తుంది. ఇక మనోజ్ మాత్రం తన స్టేటస్ కార్డు బయటికి తీస్తూ ఇలాంటి చిన్న చిన్న కాంపిటీషన్లకి వెళితే నా స్టేటస్ పడిపోతుంది అంటూ ఓవర్ యాక్టింగ్ చేస్తాడు. అయితే ఈ సీన్ కు అసలైన ట్విస్ట్ శృతి మాటలతో వస్తుంది. అందరూ వస్తారనుకున్నాను, ప్రైజ్ మనీ ₹1,00,000 కదా అని అనగానే ఇంటిల్లిపాది ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మనోజ్ అయితే ₹1,00,000 అంటూ నోరు తెరుచుకుని ఆశ్చర్యపోతాడు. అదే మనోజ్ స్టేటస్ మాటలు మర్చిపోయినట్టే కనిపిస్తాడు. ₹1,00,000 ప్రైజ్ మనీ అన్న మాట వినగానే ప్రభావతి పూర్తిగా మారిపోతుంది. ₹1,00,000 అయితే ఖచ్చితంగా పాల్గొనాల్సిందే అంటూ ఎగ్జైట్మెంట్ తో ఫామ్ ఫిల్ చేయడానికి ముందుకొస్తుంది. దీంతో ఈ కాంపిటీషన్ చుట్టూ ఇంట్లో మరో కొత్త కలకలం మొదలవుతుందని స్పష్టంగా కనిపిస్తోంది. రాబోయే ఎపిసోడ్లలో ఈ పోటీ కుటుంబంలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.